అండ్ ఇంకొక విషయం ఏమిటంటే, రిఫరల్ లింక్ టచ్ చేయగానే మీకు క్రోమ్లోకి వెళ్ళడం జరుగుతుంది.
ఇక్కడ ఓపెన్ అవ్వగానే ఇక్కడ మనం చేయాల్సిన వర్క్ ఏంటంటే, ఇక్కడ ఈమెయిల్ దగ్గర మనం ఈమెయిల్ ఇవ్వాలి. ఇక్కడ లాగిన్ పాస్వర్డ్ దగ్గర మనం ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ ఇవ్వాలి. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్గా చెప్తాను. Jayavardhan at the rate one four three one two three ఈ విధంగా మనము స్పెల్లింగు అట్ the రేటర్ numbers ఈ విధంగా ఇక్కడ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ లాగిన్ పాస్వర్డు, ఇక్కడ సీక్రెట్ పాస్వర్డు రెండు మ్యాచెస్ కావాలి. ఇచ్చాక ఇక్కడ రిజిస్ట్రేషన్ క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎలా చేస్తాను చూడండి. ఇక్కడ మెయిల్ దగ్గర నేను పాస్వర్డు మెయిల్ దగ్గర ఇక్కడ మెయిల్ ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ పాస్వర్డ్ దగ్గర నేను నచ్చిన పాస్వర్డ్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ లింక్ క్లిక్ చేశాక ఇక్కడ మెయిల్ దగ్గర మెయిల్ ఇచ్చేసాను. ఇక్కడ పాస్వర్డ్ దగ్గర పాస్వర్డ్ కొట్టుకున్నాను. ఇక్కడ సీక్రెట్ పాస్వర్డ్ దగ్గర కూడా సీక్రెట్ పాస్వర్డ్ కొట్టుకున్నాను. రెండు ఒకటే పాస్వర్డ్ ఫ్రెండ్స్. ఇక్కడ పాస్వర్డ్ మెయిల్ ఇచ్చేసాక ఈ రిజిస్ట్రేషన్ అనే ఇక్కడ రిజిస్ట్రేషన్ అనే దగ్గర నేను రిజిస్ట్రేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత క్లిక్ ఇస్తున్నాను. క్లిక్ ఇచ్చాను. ఇక్కడ ఇక్కడ సేవ్ చేసుకుంటున్నాను. సేవ్ చేశాను. ఇక్కడ ఇంటూ మార్క్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ఇంటూ మార్క్ని క్లిక్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి స్టార్ట్ మైనింగ్, ఇక్కడ స్టార్ట్ మైనింగ్ దగ్గర ఇక్కడ స్టార్ట్ మైనింగ్ దగ్గర నేను మైనింగ్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూశారుగా, ఇక్కడ మైనింగ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ మైనింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ మైనింగ్ స్టార్ట్ అయ్యాక ఇక్కడ చూడండి, ఇక్కడ check checking daily checking in daily ఇక్కడ ఇది కూడా క్లిక్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ను క్లిక్ ఇస్తే ఈ విధంగా daily five thou five hundred coins plus అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను క్లిక్ ఇస్తున్నాను. కంప్లీట్. ఇక్కడ కంప్లీట్ అయింది చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ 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 మైనింగ్ కూడా రన్ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఈ విధంగా క్లిక్ ఇచ్చేసేయండి. తర్వాత ఈ యాప్ని హోమ్ స్క్రీన్ పైకి తేవడానికి హోమ్ స్క్రీన్ పైకి తేవడానికి ఇక్కడ రైట్ సైడ్లో రైట్ సైడ్లో ఇక్కడ రైట్ సైడ్లో ఇక్కడ ఈ త్రీ లైన్స్ని టచ్ చేస్తే ఇక్కడ చూడండి ఈ విధంగా ఆప్షన్ వస్తే ఆప్షన్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆప్షన్ వచ్చినాక ఇక్కడ యాడ్ టు హోమ్ స్క్రీన్ అని ఉంటుంది చూడండి friends. Add to home screen add to home screen ఈ ఆప్షన్ని నేను ఎంటర్ చేసుకుంటున్నాను. ఇక్కడ హోమ్ స్క్రీన్ని క్లిక్ ఇస్తున్నాను. ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాను. ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్.
రిఫరల్ లింక్ టచ్ చేయగానే నేను ఇంకొక విషయం ఏంటంటే, రిఫరల్ లింక్ టచ్ చేయగానే మీకు క్రోమ్లోకి వెళ్ళడం జరుగుతుంది. అందులో మీరు ఫస్ట్ మెయిల్ ఐడి ఇవ్వండి, పాస్వర్డ్ ఇవ్వండి. ఆ పాస్వర్డ్ కూడా ఫస్ట్ క్యాపిటల్ లెటర్, తర్వాత స్మాల్ లెటర్స్, తర్వాత లెటర్ రేట్ ఆఫ్, తర్వాత ఒక నాలుగు నెంబర్లు ఇచ్చేటట్టు చూసుకోండి. మొత్తం కలిపి ఒక ఎనిమిది అంకెలు ఉండేటట్టు చూసుకోండి. దాంతో పాటు కన్ఫర్మ్ పాస్వర్డ్ కూడా సేమ్ ఇచ్చేసి రిజిస్టర్ now అని కొట్టండి. రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అండ్ మీరు మెయిల్ ఐడి పాస్వర్డ్ కొట్టి ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? రోజు మీరు ఒకసారి క్లిక్ చేస్తే మీకు కాయిన్స్ అనేవి రావడం జరుగుతుంది. Okay friends, thank you, thank you so much.